డా.బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే. గంగవరం మండలం బ్రహ్మపురి శ్రీ శిరిడి సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శిరిడి సాయిబాబా సత్సంగ మందిరం దత్తాత్రేయ ఆశ్రమంలోని శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మహాపర్వదినం వైభవంగా నిర్వహించబడింది. దీనిలో భాగంగా ఉదయం 3 గంటలకు బాబావారి మేలుకొలుపు హారతి, రుద్రాభిషేకం అనంతరం శ్రీ దత్తసాయి భరద్వాజ సీతారాం బాబావారికి పాదపూజ కార్యక్రమం, గోపూజ నిర్వహించబడింది. అనంతరం బ్రహ్మపురి, పిల్లంక గ్రామాల్లో బాబావారి పల్లకీ సేవ, అన్నదానం జరిగాయి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి విచ్చేసిన భక్తులు ఆనంద ఉత్సాహాలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పంచాంగ శ్రవణం, సంగీత కచేరీ, సాయి భక్తుల అనుభవాలతో కూడిన సత్సంగ కార్యక్రమాలు నిర్వహించారు.
ఓం సర్వకృతే నమః. ఓం సర్వనియంత్రే నమః. ఓం సకలభూతకర్త్రే నమః. ఓం సకలభూతాసాయ నమః. ఓం త్రిగుణాతి ప్రసన్నాయ నమః. ఓం మాయాముక్తాయ నమః. ఓం మాయాయుక్తాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మ. పాదపూజ అయిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి యొక్క అక్షరనామాలు చదువుతాను. దత్తాత్రేయ స్వామి యొక్క పాదాల వద్ద పూజ చేయండి అందరూ. ఓం శాంతాయ నమః. ఓం అఘోరాయ నమః. ఓం మూఢాయ నమః. ఓం ఊర్ధ్వరేతసే నమః. ఓం ఏకవక్త్రాయ నమః. ఓం అనేకవక్త్రాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం సద్భుజాయ నమః. సద్భుజాయ నమః. ఓం అక్షమాణే నమః. ఓం కమండలధారిణే నమః. ఓం శ్రీమనే నమః. ఓం సహస్రశిరసే నమః. ఓం సహస్రశిరసే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం సహస్రాయుధాయ నమః. ఓం సహస్రపాదాయ నమః. ఓం సహస్రపద్మాక్షాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మపాదాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మమాలినే నమః. ఓం పద్మగర్భామనాక్షాయ నమః. ఓం జ్ఞాన విజ్ఞానమూర్తే నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం సత్పురుషార్థ ప్రధాయ నమః. ఓం అష్టైశ్వర్య ప్రధాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరీయసే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మరూపాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం విశ్వకర్మ.
మోసిన పాదరక్షలు భక్తజనులు మోసేరు ఆ క్షణమున. మధురాతి మధురము సాగరోత్సవం, షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. శ్యామ కర్ణ గుర్రము ముందు నడవగా, వంది మాగదులు జేజేలు పలుకగా, చక్ర చామరాలు భక్తులు పట్టగా, అంబరాన్ని అంటే సంబరాలు జరుగగా. మధురాతి మధురోత్సవం, షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. అటువైపు వేయగా భక్తులంత పరవశించి అనుసరించగా, సాయీశ్వరుడు పునమి నాడు వెలుగులే చిందించగా. మధురాతి మధురము సావళోత్సవం, షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. అనురాగముతో భక్తులు ఆలపించగా, మృదంగాలు ఢంకానాదాలు మ్రోగగా, భక్తులంతమై మరచి చిందులేయగా, కులాలు పొగ అంతట గోపాలించగా. మధురాతి మధురము శ్రావణోత్సవం, షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. ద్వారకామాయి నుండి కదలి.
సీత.
ఏమద్దా వద్దా?
జయ జయ ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ.
సమస్త భక్తుల్ని కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పరమ పవిత్రమైనటువంటి మన సనాతన ధర్మంలో బ్రహ్మసృష్టి ప్రారంభించినటువంటి మొదటి రోజే యుగాది అని చెప్పేసి మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి అటువంటి పర్వదినాన్ని బ్రహ్మ
ఈ పవిత్ర వసంత ఋతువులో అలాగే ప్రభావనామ సంవత్సరంలో చైత్ర మాసంలో శుక్లపక్షం రోజున పాడ్యమి తిథి చైత్రమాసం పాడ్యమి తిథి రోజున ప్రారంభించినటువంటి శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంత మహత్తరమైన కార్యక్రమము వేలాది సంవత్సరాలుగా మరి మన పెద్దలు ఎంతో శ్రద్ధాభక్తులతో సేవించుకోవడం జరిగింది. అయితే పాశ్చాత్య ప్రభావం వల్ల ఇప్పుడు దీని ప్రాశస్త్యాన్ని కొంతమంది పక్కన పెట్టి మనకి ఆ జనపట్టుబడి ప్రయత్నం చేస్తున్నారు. అది వ్యవహార వాడుకొచ్చి కానీ మన సంస్కృతి సాంప్రదాయం ఉన్నటువంటి ఎంతో దైవత్వము, అలాగే సైన్సు, అలాగే తాత్వికత ఉన్నటువంటి ఈ మహత్తర పర్వదినాన్ని ప్రతి ఒక్కరు అవగాహన చేసుకుని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంచేదంటే మరి జ్యోతిశాస్త్ర ప్రకారంగా ఈ సంవత్సరాది నుంచి మనకి పంచాంగం, కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. మీరు సంవత్సరం అంతా కూడా మరి దేశవ్యాప్తంగా ఏ విధంగా ఉంటాయో చాలా స్పష్టంగా దాంట్లో మరి పండితులు రాయబడి ఉంటుంది చక్కగాను. ఈరోజు అలాగే ఉగాది పచ్చడి 6 రోజులు కూడా ఉగాది పచ్చడి సేవించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని, ఆరోగ్య చేకూరుని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే పంచాంగ శ్రవణం చాలా విశేషమైంది. మరి ఈ సందర్భంగా మరి రాత్రి తెల్లవారుజాము నుంచి కూడా మరి మా పరమ సద్గురుమూర్తి అయినటువంటి దత్త స్వరూపుని సాయినాథుని దత్తాత్రేయ భరదాగురుని సేవించుకుంటూ అలాగే సాంగు పూజ చేసుకున్నాము. గోపూజ, అనంతరం అన్నదాన కార్యక్రమం, తర్వాత పలకోత్సవము, మధ్యాహ్నం మళ్ళీ 1 గంటకి పంచాంగ శ్రవణం పగళ్ళు. ఈ 9 రోజులకు వసంతరాత్రి పురస్కరించుకుని రాత్రి పగళ్ళు కూడా విశేష కార్యక్రమం జరుగుతుంది. ఇలాగా ఎవరైతే నూతన సంవత్సరం రోజున చక్కగా భవిష్యత్తులో 9 రోజులు చదువు లేదు, మన పరమ అనుగ్రహ ఆశీస్సుల వల్ల ఈ కార్యక్రమం విధిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని ఆ పరమ అనుగ్రహం చేసి భక్తులందరూ కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.